సివి సురేష్ కవిత హాయిగా నవ్వేసేయ్. బాధపడటం ఆపేయ్. రంగుల ఇంద్రధనస్సుకు రెక్కలొచ్చి ఎగిరే వేళ ఇది. చాటుగానైనా నవ్వడం నేర్చేసుకో. మనిషి పన్నే ఉచ్చులన్నీ నీ ఆండ్రాయిడ్ స్క్రీన్పై బ్లింక్ అయ్యే వేళ ఇది. అబద్ధాలు వైఫై కన్నా వేగంగా గోడలు నిర్మించే ఫైవ్ జీ కాలం ఇది. ఓ సహచరి, ముసిముసి నవ్వులు నేర్చేసుకో. గతించిన రోజే నీకొకప్పటి ప్రయారిటీ. గతానికి వర్తమానానికి మధ్య పరుచుకున్న కొండంత అగాధమే నీకోసం నే పాడే కొత్త లవ్ సోనెట్. ఓ నా సోల్మేట్, చిలిపిగా నవ్వడం మరవద్దు. సరిగ్గా ఇదే ఆ పాడుకాలం మార్పు. వేగంతో పోటీపడి నీ వదిలేసిన నిమిషంలో నన్ను మాయం చేస్తుంది. ఉదారంగు భవిష్యత్తు అంతు చిక్కని పజిలవుతుంది. అయినా సరే నవ్వడం ఆపొద్దు, బాధపడటం ఆపేయ్. ఈ విస్తృత మాయా ప్రపంచానికి చెరోపక్క చిన్నగా చేరుకుందాం. ఆ నీలిదారుల్లో మార్మోగే మన ఫోన్ కాల్స్ సంభాషణ. మనమిద్దరం కాలపు వేగాన్ని ఎటూ అందుకోలేము. అందంగా నవ్వడమైనా పంచుకుందాం. సరే, పగిలిన గుండెల మధ్య చేరిన లాఫింగ్ గ్యాస్ మనల్ని నవ్విస్తున్నా నవ్వలేని మనం నల్లటి గంజాయి పువ్వుల నడిగైనా నేర్చుకుందాం. ఓ నా ఆత్మ సహచరి, విడివిడిగా ఎగిరిపోయు స్వేచ్ఛగా బందీలమవుదాం. బాధపడటం ఆపి పూర్తిగా నవ్వేసి మన నవ్వుల్లో విషాదాన్ని అనుభవిద్దాం. మన నవ్వుల్లోని విషాదాన్ని అనుభవిద్దాం. మన నవ్వుల్లోని విషాదాన్ని అనుభవిద్దాం.
ఇలాంటి మంచి kavitwam అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన kavitwam, మన ఛానల్.